ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు ఒక చిన్న కథ చెప్పబోతున్నానండి. ఆ కథ అంటే జరిగిన కథ అనమాట. అంటే నాకు వచ్చే నంబర్ ఆఫ్ క్లయింట్స్ కేసెస్ ఉంటాయి కదండి, ఈ కేసు ఎందుకో చాలా డిఫరెంట్గా అనిపించింది. యాక్చువల్లీ ఈ కేసు గురించిన వాళ్ళకి పర్మిషన్ కూడా తీసుకున్నాను నేను యూట్యూబ్లో చెప్పడానికి. అండ్ ఈ case very typical case, typical కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పేర్లు తారుమారు చేసి చెప్తున్నాను అనమాట. ఏంటి సబ్జెక్ట్ అంటే, ఒక మగవానితో ఐదు మంది అమ్మాయిలు లేదా ఆడవాళ్ళు అఫేర్ పెట్టుకునే స్టోరీ అనమాట. అంటే ఇక్కడ ఏదో ఒక సినిమా లాగా వాళ్ళ అఫేర్ని బయట పెట్టాలని కాదు, కానీ జాతకం అనేది ఎలా ఉంటుంది, గ్రహాల కాంబినేషన్స్ ఇటువంటి చూడండి. ఒక అబ్బాయి ఐదు మంది స్త్రీలను అట్రాక్ట్ చేశాడు అంటే అతని జాతకము ఎంత ఇదిగా ఉంటుంది అనేది చూద్దాం. యాక్చువల్లీ కేసు ఏంటంటే, ఆ అబ్బాయికి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ ప్రేమించిన అమ్మాయితో కాకోకుండా ఇంకొకరితో పెళ్ళయింది. శుభలగ్నం సినిమాలో లాగా ఎదురు కట్నం ఎదురు డబ్బులు ఇచ్చి మరీ చేసుకున్నారు. ఆ అమ్మాయి కొన్ని రోజులు ఇతగాన్ని వాడుకొని, అంటే ఇతగానితో సంసారం చేసి, నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు బోరు కొట్టినావనింది. సో ఇతడు ఏం చేశాడు, మళ్ళీ ఓల్డ్ గర్ ఓల్డ్ ప్రేమించిన అమ్మాయిని కాంటాక్ట్ చేశాడు. ఇందుకు ఈ ప్రేమించిన అమ్మాయి వాళ్ళ తల్లి చాలా ఇంట్రెస్టెడ్గా ఉంది ఈ అబ్బాయిని అల్లుడిని చేసుకోవాలని. అతడికి ఆల్రెడీ పెళ్ళి అయిందన్నా కూడా ఆమె ఇంట్రెస్ట్గానే చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఈ అబ్బాయి మీద ఈ తల్లే కాకోకుండా ఈ తల్లికి చెల్లెలు, తర్వాత ఈ చెల్లెలే కాకుండా ఈ అమ్మాయికి అంటే ఎవరైతే ఈ అబ్బాయి ప్రేమించాడో ఆ అమ్మాయి ఫ్రెండు, టోటల్ ఈ ఐదు మంది కూడా ఈ అబ్బాయి విషయంలో చాలా ఇంట్రెస్ట్గా చూపించారు. మీకు ఇందాక చెప్పడం ఏంటి, ఒక అబ్బాయికి ఒక అమ్మాయితో పెళ్ళయింది, అమ్మాయికి యాక్చువల్లీ ఇష్టం లేకుండా అబ్బాయికి ఆ అమ్మాయితో పెళ్ళయింది. ఈ అబ్బాయి ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అబ్బాయి తల్లి కూడా ఇతడే అల్లుడు కావాలని కోరుకుంది. ఈ అమ్మాయి ఫ్రెండు ఆ అబ్బాయినే ప్రేమించింది. ఇక ఆ అబ్బాయే అల్లుడు కావాలి అని చెప్పేసి ఈ ప్రేమించిన అమ్మాయి వాళ్ళ చెల్లెలు కూడా కోరుకుంటుంది. ఇక్కడ మతలబ్ ఏంటంటే, ఈ ఇతడు ఈ ఐదు మందితోటి ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. ఈ ఐదు మందితోటి కూడా ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు. అంటే చూడండి, ఆ అబ్బాయి జాతకంలో ఎంతటి ఈ మన్మథ యోగం అనేది ఉందంటే చూడండి, మరి ఇంతమంది అమ్మాయిలు అసలు వరసలు చూస్తే ఇంకా మనం ఆశ్చర్యపోతాం. ఇట్లాంటి ఈ స్త్రీలు కూడా ఈ అబ్బాయిని ప్రేమించడము, ఈ ఐదు మంది, అందులో ఒకరు ఇంట్రెస్ట్ లేదనడము, మళ్ళీ లేదు కొన్ని నెలల తర్వాత ఇంట్రెస్ట్ ఉందనడము, సో ఇటువంటి జాతకులకి ముఖ్యంగా మనం ఉండాలి. జాతకంలో ఏముంటుందంటేనండి, అతని horoscope కంప్లీట్ రివీల్ చేయలేకపోతే చెప్తున్నాను కొంచెము. శుక్రబుధులు విత్ రాహుతో ఉండడము, ఎస్పెషల్లీ చతుర్థ స్థానంలో ఇటువంటి కంజంక్షన్ ఫామ్ కావడం. ఎందుకంటే చతుర్థ స్థానం అనేది ప్రేమకు సంబంధించినది. అంతేకాకుండా రాహు ఉన్నప్పుడు, చతుర్థ స్థానంలో రాహు ఉన్నప్పుడు మాతృ సమానురాలితో సంభోగించును అని కూడా ఉంటుందన్నమాట. మరి చూడండి, ఇతగాడి జాతకంలో మాతృ సమానురాలితోనూ ఇతడు ఫిజికల్ అఫైర్ పెట్టుకున్నాడు. శుక్రుడు మరియు బుధుడి యొక్క కాంబినేషను ప్రేమ స్థానంలో, వివాహ స్థానంలో సంబంధించిన కుజుడు బాగా యాక్టివేట్ ఉండడము, కుజ దోషం ఉండడం, ఆ అమ్మాయి కుజ దోషం లేకపోవడము. సో ఇన్ని కారణాల వలన ఆ అబ్బాయి జాతకము ఎలా, ఇది మూడు ముక్కలాట కాదు, ఇంకా ఏదైనా పెద్ద ముక్కలాట, ఒక ఐదు ముక్కలాట అనొచ్చేమో. ఒకప్పుడు సినిమా ఉండేది మూడు ముక్కలాట అని చెప్పేసి, జగపతి బాబు గారిది. అలా ఇది మూడు ముక్కలాట కాదు, ఇంకా ఒక ఐదు ముక్కలు ఆరు ముక్కలు కూడా వేసుకోవాల్సి ఉంటుందేమో ఈ జాతకంలో. చూసారండి, జాతకంలో ఈ శుక్ర బుధ రాహువు కుజుడు అనేవాడు ఎటువంటి ప్రభావాల్ని చూపించినారో చూసారా? సో కాబట్టి ఇక్కడ యాక్చువల్లీ నేను పేర్లు కూడా ఏం మెన్షన్ చేయలేదు. ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ కూడా వస్తూ ఉంటాయి, వాటికి పరిహారాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మరి మీరు కూడా ఏదైనా ఇట్లాంటి డిఫరెంట్ కేసు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. ఛానల్ చూస్తున్నాండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలాంటి different different case case studies కూడా నేను మీకు చెప్తా ఉంటానండి. రొటీన్గా ఊరికి ఆ యోగము ఈ యోగము ఈ రాశి ఆ రాశి అనుకోకుండా ఇలాంటి కేసెస్ కూడా చెప్పడం వలన ఓహో ఇలాంటివి కూడా ఉంటాయా అని మిగతా వాళ్ళు కూడా కొంచెం ధైర్యం తెచ్చుకునే అవకాశాలు ఉంటాయన్నమాట. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త.